Tollywood చిత్రాల కమర్షియల్ మేకింగ్ ని తారాస్థాయికి తీసుకువెళ్లిన star director K Raghavendra Rao. Indian film ఇండస్ట్రీలో అత్యధిక పారితోషికాన్ని పొంది బిగ్గర్ దాన్ బచ్చన్ అని ఆంగ్ల పత్రికలో పతాక శీర్షికలకెక్కిన స్టార్ హీరో Chiranjeevi. అలాంటి వీళ్ళిద్దరి కాంబినేషన్లో రౌడీ అల్లుడు, ఘరానా మొగుడు, జగదేక వీరుడు అతిలోక సుందరి లాంటి 14 చిత్రాలు బాక్సాఫీసులో భారీ విజయాన్ని పొందాయి. అంతేకాదు, వీరి పరిచయం, అనుబంధం విచిత్రంగా ఉన్నాయి. శోభన్ బాబు హీరోగా నటించిన మోసగాడు చిత్రంలో నెగటివ్ రోల్కి Chiranjeeviని ఎంపిక చేశాడు కె రాఘవేంద్రరావు. చిరులోని ఫైట్స్ చేసే ఎనర్జీని, డాన్సింగ్ టాలెంట్ని తొలిసారి గుర్తించి శోభన్ బాబుతో ఫైట్ సీన్, అందాల తార శ్రీదేవితో డాన్స్ చేసే ఛాన్స్ని ఇచ్చారు రాఘవేంద్రరావు. 1980లో మహానటుడు ఎన్టీఆర్కి బావమరిదిగా Chiranjeeviని తిరుగులేని మనిషి చిత్రంలో చూపించారు రాఘవేంద్రరావు. 5 ఏళ్ల తర్వాత 1985లో అడవి దొంగ చిత్రంతో Chiranjeevi కాంబోలో బ్లాక్ బస్టర్ని ఇచ్చారు. Chiranjeevi చిన్న చిన్న క్యారెక్టర్లు చేస్తున్న సమయంలోనే మోసగాడు చిత్రంలో గుర్తింపు ఉన్న క్యారెక్టర్ ఇచ్చాడు రాఘవేంద్రరావు. ఆ టైంలోనే Chiranjeeviని బాబాయ్ అని పిలిచేవారట దర్శకేంద్రుడు. చనువు పెంచుకుని మంచి నటన రాబట్టడం కోసం Chiranjeeviని బాబాయ్ అని పిలిచేవారట రాఘవేంద్రరావు. అలా చిన్న వయసులోనే బాబాయిగా మారిన Chiranjeevi గతాన్ని ఇటీవల గుర్తు చేసుకున్నారు దర్శకేంద్రుడు.